నమస్కారం, ybrant bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మరి లక్ష్మి గారు, మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది ఈ శని వక్రీకరణ ప్రభావం, అలాగే వీళ్ళు ఎటువంటి ప్రభావాలు తగ్గించుకోవాలి అంటే పరిహారాలు చేసుకోవాలంటారు?
మకర రాశిలోకి చూసుకుంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే వీళ్ళకి శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మనకి మకర రాశిలోకి వస్తాయి. మకర రాశికి అధిపతి శని భగవానుడే, ద్వితీయాధిపతి కూడా ఈయన అయ్యాడు, అంటే జన్మ ద్వితీయాధిపతి.
ఓకే. ఓకే.
సో ఎప్పుడైతే జన్మాధిపతి వీళ్ళకి ఏలినాటి శని నడుస్తోంది, ప్రభావము ద్వితీయంలో ఆయన వక్రీకరించడము. సో ద్వితీయము అనేటప్పటికి సహజంగా మనం చెప్పుకునేది కుటుంబ స్థానము, ఆర్థికం, వాక్కు, ఆహారపు అలవాట్లు, ఇవన్నీ కూడా చెప్తాం.
ఓకే.
సో ఎప్పుడైతే కుటుంబ స్థానంలో ఆర్థిక స్థానంలో శని భగవాను సంచారం చేస్తున్నాడో ఖర్చులు అధికంగా ఉంటాయి సహజంగా.
ఓకే.
మాట విలువ లేకపోవడం అంటే ఆ వ్యక్తికి విలువ లేకపోవడం, ఇబ్బంది పడుతూ ఉండడం, అంటే ఆల్రెడీ వీళ్ళకి జరుగుతోంది గత నాలుగున్నర సంవత్సరం నుంచి.
ఓకే.
ఇప్పుడు రేపు ఈ ఏదైతే పీరియడ్ ఉందో ఈ పీరియడ్ అయిపోతే వాళ్ళకి ఏలినాటి శని అయిపోయినట్టే మకర రాశి వాళ్ళకి. కానీ ప్రభావం అనేది మాత్రం వక్రీకరించాడు కదా ఇప్పుడు.
అవును.
సో వక్రీకరించడం మళ్ళీ జన్మలోకి చూస్తాడు.
ఓకే.
ఎదర ఎదర ఉన్నాడు, కుంభరాశి ఎదర ఉంది, కుంభంలో వక్రీకరించాడు. వెనక్కి తిరగడం అంటే మకరం, మళ్ళీ తన తన రాశినే తను చూసుకుంటూ ఉంటాడు.
అవును.
అయితే స్వక్షేత్రమే అయ్యింది కాబట్టి ఎవరు తన ఇల్లుని తాను పాడు చేసుకోవాలని అనుకోడు.
ఓకే.
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు మనం ఉన్నాం జనరల్గా మనం చేసేదేంటి, ఎవరైనా గబుకొని అంటే ఎదరవాడు చెడు గురించి ఆలోచిస్తాడు కానీ వాడు చెడు గురించి వాడు ఎవడు ఆలోచించడు, అంతే కదా.
అవునవును.
సో ఎవరిల్లుని వాడు కూలగొట్టుకోవాలని అనుకోడు. సో ఇక్కడ కూడా ఏంటంటే శని భగవాను వక్రీకరించి చూస్తున్నా తన స్వక్షేత్రమే కాబట్టి కొంత కొంత ఉంటుంది, కానీ మానసికంగా కొద్దిగా ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు, ఒత్తిడి, మానసిక ఒత్తిడి అనేది ఉంటుంది కంపల్సరీ.
కొంచెం పాజిటివ్‌నే. ఓకే. కొంచెం ఒత్తిడి ఫీల్.
ఎందుకంటే తనుభావ స్థానంలోని చూస్తాడు కాబట్టి, మనస్సుకు సంబంధించిన వాడు, బుద్ధికి సంబంధించిన స్థానం కాబట్టి, అంటే మొత్తం మన యొక్క బుద్ధి శరీరానికి సంబంధించిన స్థానం కాబట్టి ఏమవుతుందంటే మన ఆలోచన యొక్క ప్రభావం మన మీద పడడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే.
అంటే మనం చేసే ఆలోచన అనేది సవ్యంగా ఉండాలి. ఎప్పుడైతే మన ఆలోచన విధానం, మనం వెళ్ళే సరళి, వ్యవహరించే తీరు, ఇవన్నీ ఎప్పుడైతే బాగుంటాయో ఆటోమేటిక్గా మనకు కూడా బాగుంటుంది.
ఓకే. అంటే ప్రతి విషయాన్ని మనసుకి తీసుకోకుండా
మనసును తీసుకోకుండా అతిగా ఆలోచించకుండా ఇలా ఉండాలి. అలాగే మరి వక్రీకరించడం, మరి ధనస్థానంలో వక్రీకరించాడు కదా, కాబట్టి వక్రీకరించాడు కాబట్టి ఖర్చులు కొంత కంట్రోల్లోకి అవ్వడానికి కొద్దిగా అవకాశం, అంటే కాస్త తెలివితేటల్ని ఉపయోగిస్తే కాస్త ఖర్చుల్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
ఓకే.
రెండు, ఈ విద్యార్థిని విద్యార్థులు కానీ లేకపోతే ఉద్యోగం చేసేవాళ్ళు కానీ ఎవరైనా సరే కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
పిల్లలైతే బాగా చదువుకోండి, బాగా చదువుకోండి, బాగా చదువుకోండి రుబ్బేయడం, మార్కులు టార్గెట్ పెట్టుకొని.
హ్మ్.
ఇప్పుడు ఈ మార్కెటింగ్ సైడు ఇలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి టార్గెట్స్ ఉంటాయి.
వాళ్ళకు ఓకే. అవును.
అదే మార్కెటింగ్ ఎందుకు, పిల్లల టీచర్స్ ఉంటారు, వాళ్ళకి వ్యాస ఇప్పుడు ఈ సమ్మర్ అయిపోయింది, ఇప్పుడు వాళ్ళకి టార్గెట్స్ ఉంటాయి కదా, ఇంతమంది పిల్లల్ని జాయిన్ చేయాలి, ఇంతమందిని ఇలా చేయాలి.
హ్మ్. హ్మ్.
సో టార్గెట్స్ ఎవరికైతే ఉన్నాయో ఉద్యోగం చేసే వాళ్ళందరికీ కూడా అది కొంచెం ప్రెషర్ టైమ్గా అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే కొంచెం ఎక్కువగా అధికారుల యొక్క ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని మనం ఓవర్కమ్ అయ్యి బయటకు వచ్చి చేయడం ద్వారా కొంతవరకు మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది.
హ్మ్.
మరి ఇక్కడ ఈయనే వక్రీకరించి ఉండి ఏనాడు శని జరుగుతున్నా మానసిక ప్రశాంతత ఎలా వస్తుంది?
ఓకే. హ్మ్. కరెక్ట్.
అంతే కదా.
హ్మ్.
సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం ఎక్కువగా ఆరాధన, దైవారాధన చేసుకుంటున్నాం, అక్కర్లేని విషయాలు పట్టించుకోకుండా ఉండడం.
హ్మ్.
ముందర ఏంటి అంటే ప్రతిదాన్ని ఒకటికి పదిసార్లు లాగడం.
హ్మ్.
ఒక వ్యవహారం ఏదైనా ఉంటే దాన్ని అతిగా ఆలోచించకుండా అక్కడితో అక్కడ కట్ అయిపోయిందా లేదా అన్నది, అంటే ఏదైనా మన దగ్గరికి ఎవరైనా ఒకరు వచ్చి చెప్పినప్పుడు ఆహా అలానా సరే అయితే విని వదిలేయడం, లేదు ఏదైనా చేయగలిగితే ఒక ముక్కలో ఇది నేను చేస్తాను, ఈ టైంలో చేస్తాను, ల్యాగ్ చేయకుండా అక్కడికక్కడ కట్ చేసేసి బయటకు వచ్చేయడం, అలా చేసుకోవడం.
ఓకే. విని వదిలేయడం. హ్మ్. లాగ్ చేయకూడదు. హుహు. ఓకే.
అంటే ఎందుకంటే ద్వితీయ స్థానంలో వక్రీకరి వాక్కు స్థానంలో వక్రీకరించాడుగా, మనం ఏదైనా తూలి మాట్లాడితే అది మళ్ళీ వేరే దానికి దారితీస్తుంది.
అవును. హ్మ్.
సో కాబట్టి సాధ్యమైనంత వరకు మితంగా మాట్లాడడం, వ్యవహారం ఎక్కువగా అంటే పని ఎక్కువ చేయడం, మితంగా మాట్లాడడం, ఇలాంటివిగా వ్యవహరించుకుంటే విద్యార్థులకు అవనివ్వండి, ఉద్యోగస్తులకు అవనివ్వండి, రాజకీయ నాయకులకు అవనివ్వండి, ఎవరికైనా సరే కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఇది కూడా గోచార ప్రకారం మనం ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు చెప్పుకుంటున్నది మాత్రమే.
హ్మ్.
మళ్ళీ ఆయన సవ్య దిశలోకి వెళ్ళినప్పుడు దానికి ఉండే ప్రభావం అనేది దాని మీద ఉండే ఉంటుంది, ఇబ్బంది ఏమీ ఉండదు.
ఓకే. హ్మ్.
అలాగే ఈ వ్యవహారం అంటే ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు మనకి ఏదైతే పీరియడ్ ఉందో ఈ పీరియడ్లో కాస్త ఇప్పుడున్న దానికన్నా అమ్మో ఇంకా ఇబ్బంది పడుతున్నాను అని అనిపిస్తుంది, కానీ భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంత ఏనాడు శని ప్రభావం ఉంటుంది, లేకుండా ఉండదు.
హ్మ్.
కానీ ఏంటంటే మనం ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోయినా కూడా చెడు మాత్రం జరగదు.
చెడు మాత్రం జరగదు.
కానీ జరగకూడదంటే దీంతోపాటు దైవారాధన కూడా చాలా అవసరం.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇది ఇక్కడ కూడా శని భగవానుడికి మనం ఇదే చెప్పండి, దక్షిణామూర్తి ఆరాధన, దక్షిణామూర్తి కూడా ఈశ్వరుడే కాబట్టి ఈశ్వర ఆరాధన, దై మామూలు దైవ దర్శనము, ధర్మబద్ధమైన నడవడిక,
హ్మ్. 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 హ్మ్.
సాధ్యమైనంత వరకు సత్సంగత్యము, గురువుల యొక్క సేవ, గురువులు పెద్దవారి యొక్క సేవ, మనకు తోచిన సహాయం చేయడం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఏదో మార్చుకుని ఎదురు వాళ్ళకి సహాయం చేయడం కాదు, తోచిన సహాయం మనకున్న దాంట్లో సహాయం చేయడం.
మనకున్న దాంట్లో హ్మ్.
అలాగే సహాయ సహకారాలు పెద్దవాళ్ళకి అవ్వచ్చు, చిన్నవాళ్ళకి అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, మాట సలహా అవ్వచ్చు. సలహా అంటే ఆర్థిక ఆర్థికంగానే కాదు, ఒక వ్యవహారపరంగా కూడా ఒక సలహా ఇవ్వడం అనేది జరుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో అలా ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా కొంత అనుకూలమైన వాతావరణం ఇవ్వడం, ప్రతి కాస్త శనివారాలు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం, ప్రతిరోజు కూడా కృష్ణుడి దగ్గర కానీ విష్ణువు దగ్గర కానీ ఎక్కడైనా సరే ఒక తులసి దళాన్ని సమర్పించడం.
హ్మ్. హ్మ్. ఓకే.
కాస్త ఆ తులసి దళాన్ని సమర్పించి మీకు వచ్చింది ఏదో శ్లోకమే చదువుకుంటే కొంత ఈ ప్రభావం అనేది తగ్గుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.